అందరికీ నమస్కారం. నా పేరు రమాదేవి. ఈ పాప Vaishnavi, ఇక్కడ చిన్న కులాయప్ప. నిన్న సార్ చెప్పినారు, డాక్టర్ లోకేష్ రెడ్డి Varahi hospital sir, ఆయన చెప్పిన మాటలు నిన్న మీడియా మేము ఖండిస్తున్నాము. ఎందుకంటే ఆ సార్ చెప్పిన దానిలో ఏ ఒక్కటి కూడా నిజం కాదు సార్. ఎందుకంటే మేము అక్కడే ఉండి 3 రోజులు ఉండి చూసినాం ఆయన సార్ని. మొత్తము వాళ్ళు చేసే మొత్తం వీడియోస్ మొత్తం మేము చూసినాం అనమాట. ఆ సార్ ఒక 2 నిమిషాలు వీడియోస్ చూపించారు. మేము అడిగిన దానిలకు మేము ఇంతకు ముందు జరిగిన మీడియాలో చెప్పిన మాటలను పట్టించి వాళ్ళు మేము అడిగిన క్వశ్చన్లకి ఆన్సర్లు చెప్పినారు. కానీ అవన్నీ కాదు. ఇప్పుడు మేము అడిగే దానిలకు చెప్పండి. 2 నిమిషాలు వీడియో చూపించినారు సారు, బాగుంది. కానీ మేము ఎత్తుకొచ్చినప్పుడు వీడియో స్టార్టింగ్ చూపించినారు, కానీ ఆ సార్ ఎన్నికొచ్చినారో చూపించలేదు. ఆ ట్రీట్మెంట్ సరిగా చేయడం లేదని మేము ఇలా ఇట్లా కూర్చొని మేము మీకు చెప్తున్నాము. ఫిట్స్ వస్తున్నాయని సార్ చెప్పాడు. ఫిట్స్ వస్తున్నాయి, గుండె వాపు ఉంది, బ్రెయిన్ డ్యామేజ్ అని చెప్పినారు, లివర్ డ్యామేజ్ అని చెప్పినారు, కిడ్నీ మొత్తం డ్యామేజ్ అని చెప్పినారు. అవన్నీ మాకు ఫస్ట్ రోజే చెప్పినారు. కానీ మమ్మల్ని హాస్పిటల్లో నుంచి వేరే చోటికి తీసుకొని పోండి అని చెప్పలేదు. ఎందుకంటే ఇవన్నీ మీరు హైదరాబాద్కి పోయినా, చెన్నైకి పోయినా ఇక్కడ జరిగే ట్రీట్మెంటే అక్కడ కూడా జరుగుతుంది. మేము ఈ పిల్లోడిని కాపాడుతాం. మేము 99% ఆ పిల్లోడు ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్నాడు. 10% మేము మెడిసిన్స్ ద్వారా అందిస్తామని చెప్పినారు. చెప్పింటేనే ఆ సార్ మీద నమ్మకంతోనే మేము ఎక్కడికి వెళ్ళకోకుండా అక్కడే చూపించుకుంటున్నాం. సార్ అన్నాడు, మీరు వెళ్ళండి మా, మీరు ఎక్కడికైనా వెళ్ళండి, పిల్లోనికి అన్ని డ్యామేజ్ అయినాయి అని చెప్పినారు. కానీ వెళ్ళినప్పుడు మేము ఏం చేయాలా, వద్దంటున్నాడు. ఆక్సిజన్ వెంటిలేటర్ తీస్తే బాబు చనిపోతాడు, హాస్పిటల్ ఇంకా బయట గుమ్మం దాటితే మాకేం సంబంధం లేదన్నట్టుగా మాట్లాడినాడు. అందుకే మేము ఏ నమ్మకంతో బయటికి పోవాలా సార్? అందుకే మేము పోకోకుండా అక్కడే ఉన్నాము. సారు హాస్పిటల్కి, గవర్నమెంట్ హాస్పిటల్కి పొమ్మని చెప్పినారంట. అసలు ఆ మాటనే చెప్పలేదు. డబ్బులు కూడా మా దగ్గర లేవని మేము ఆ సార్తో ఒక్కసారి కూడా చెప్పలేదు. డబ్బులు ఇంత అమౌంట్ ఖర్చు అవుతుంది అమ్మా అని చెప్పింటే మేమేం చేసినాము, డబ్బులు ఎంతైనా సార్ మేము చూసుకుంటాం, మేము చూసుకుంటాము, మీరు చేసేది మీరు చేయండి, బాబుని ఎలాగలా కాపాడండి అని చెప్పినామే కానీ మేము డబ్బులు లేవు మా దగ్గర, మా కాడ ఏం సోమతం లేదు సార్ అని మేము అసలు చెప్పనే చెప్పలే. మేమేంటి సార్, మేము కూలి చేసుకునేటోళ్ళం, అయినా మేము డబ్బులు ఆడికి 4.5, 5 లక్షల దాకా దాదాపు ఖర్చు పెట్టినాం. కానీ సార్ ఏమంటాడు, 1,18,000 డబ్బులు అయినాయి అని చెప్తున్నాడు. మాకు ఇంకా కొన్ని రిపోర్ట్లు ఇవ్వలేదు. 10,000, 20,000 బిల్లు చేపించినారు. చేపించినాక క్యాష్ అక్కడే అమౌంట్ ఫోన్ పే చేసినాము. దానికి రసీదులు ఇయ్యలేదు సారు.
ఇవ్వకపోయినా బిల్లులు కొన్ని ఉన్నాయి మా దగ్గర, 1,18,000 అని చెప్తున్నారు సారు. అది ఎట్ట నమ్మశక్యంగా ఉంటుంది సార్, మీరే చెప్పండి.
బయటికి ఆడికి లోపలికి పోయేది కానీ ఏ రకంగా లోపలికి
బ్రెయిన్ డ్యామేజ్ రిపోర్ట్ అన్నారు, బ్రెయిన్ డ్యామేజ్ అన్నారు, గుండె వాపు అన్నారు. ఈయనతో సంతకాలు చేయించుకున్నారు, చిన్న కులాప గారితో సంతకాలు చేయించినారు. కానీ ఆయనకు ఏం రావు, చదువు రాదు. మమ్మల్ని ఎవరిని లోపలికి అలౌ చేయాలంటే ఒక 2 నిమిషాలు ఉండే మేము పోయినేది. అది ఎప్పుడు మమ్మల్ని పిల్లల్ని బయటికి తీసుకొని పోయేటప్పుడు 2 నిమిషాలు పంపించిన వీడియో చూపించినారు ఆ సారు. కానీ మేము 3 రోజులు ఉండే ఆ 3 రోజులు జరిగినది మొత్తం వీడియో చూపించమనండి. ఆ బాబుకి ఏ మెడిసిన్స్ పంపించినారో, ఎలా ట్రీట్మెంట్ చేసినారో చూపించండి. ఊరికే వెంటిలేటర్ ద్వారా గుండె ఆగిపోయింది, అది మేము ఇట్లా చేయడం వల్ల బాబు బతికినాడు. అర్ధ గంట సేపు గుండె హార్ట్ బీట్ ఒక అర్ధ గంట ఆగిపోతే చిన్న పిల్లోడికి మళ్ళీ ఎలా గుండెకు ఊపిరి పోస్తారు సార్ మీరు? ఇది మేము ఫస్ట్ మొదటిగా మేము మిమ్మల్ని అడుగుతున్నాము సార్. మేము మరుసటి రోజు అడ్మిట్ అయిన మరుసటి రోజు అడిగినాం, సార్ మేము ఎక్కడికైనా బయటికి వెళ్తాం సార్ అంటే, వద్దులేమో మీరు ఇక్కడే బాబు బయట వెంటిలేటర్ తీస్తే బాబు చనిపోతాడు, ఎందుకు వద్దులే నేను చేస్తాలే అని చెప్పినాడు.
మరుసటి రోజు ఆ రోజు నైట్ పక్కన హాస్పిటల్కి కానీ పంపించారు.
మేము ఎప్పుడు సారు మీరు బయటికి తీసుకొని పోండి అనే మాటనే చెప్పలేదు. ఉరివే మాకు అసలు ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా బాబుని మేము తీసుకొని పోతాం సార్ అంటే తీసుకొని పోండి మా అనే మాట రాలేదు. మొన్న ఇప్పుడు నిన్న నైట్ వీడియోలో ఏమంటున్నారు సారు, మేము తీసుకొని పోమని చెప్పినాము, వాళ్ళే తీసుకొని పోలే, డబ్బులు లేవని అన్నారంటే, డబ్బులు లేకోకుండానే మీకు ఏం చెప్పినాం సార్, డబ్బులు మేము చూసుకుంటాం సార్, ఎంతైనా మేము ఖర్చు పెట్టుకుంటాం నిదానంగా, మీరు ట్రీట్మెంట్ చేస్తా ఉండండి సార్ అని చెప్పినాం. మీరు గంట టైమే సార్.
గంట టైమే, గంట టైంకి మెడిసిన్ ఆపుతాను. గంట టైంకి లెక్క గంటలో కొట్టి
ఇప్పుడు అమౌంట్ బిల్లు చేస్తారు, అమౌంట్ బిల్లు మొత్తం చెప్తారు, ఈ ఇంజక్షన్ కి ఇంత అమౌంట్ అయ్యింది, ఈ ఇంజక్షన్ కి ఇంత అమౌంట్ అయ్యింది అని మాకు చెప్పరు. ఊరికే డైరెక్ట్ ఒక బిల్లు వేస్తారు, ఆ బిల్లులో అమౌంట్ టోటల్ రాస్తారు, ఆ అమౌంట్ కట్టండి అని చెప్తారు.
అది కట్టంటారు, అది కట్టండి మళ్ళీ మెడిసిన్ అందిస్తామంటారు.
ఆ అమౌంట్ కట్టండి కట్టండి, బాధితులు మేము ఎవ్వరు లోపలికి పోయినా అమౌంట్ పే చేయండి అక్క, అమౌంట్ పే చేయండి అన్న అని చెప్తానే ఉంటారే తప్ప వేరే ఇంకా ఏం చెప్పరు వాళ్ళు. మీ పిల్లోడు ఈ ఇంజక్షన్ వేసి ఉంటే ఇలా ఉండాడు మా, ఈ
30,000 40,000 కడితే కానీ మళ్ళా సారికి మెడిసిన్ అందినికి చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఈ 30,000 40,000 ఛార్జ్ చేసింటే మళ్ళీ వచ్చేసి అది పే చేయండి, మళ్ళీ మెడిసిన్ పంపిస్తాము, లేదంటే
రక్తము గడ్డ ఉండుదా, రక్తము గడ్డ కట్టలేదు అది ఏదో అని చెప్పినారు, నాకు అర్థం కాలేదు. రక్తం మేము 4 రోజుల కిందట ఒక బ్లడ్ టెస్ట్ చేయించినాం వేరే హాస్పిటల్లో, అక్కడ బాగుందని చెప్పినారు. మీరు మీ హాస్పిటల్కి వస్తానే మరుసటి రోజే గడ్డ కట్టుకోకుండా ఎందుకు అలా ఉంటుంది అంటే, మీరు ఏమన్నా ఏమన్నా ఈ మెడిసిన్ పంపించి గడ్డ కట్టుకోకుండా మీరే చేసిండొచ్చేమో, మాకేమన్నా చూపించినారా? ఈ టెస్ట్ ఇది చేసినామ్మా, ఈ టెస్ట్ ఇది చేసినాము, ఈ పిల్లోడు ఇలా ఇంప్రూవ్ కాలేదని మాకేమన్నా రిసిప్ట్ చూపించినారా? లేదు. మీరు చేతులతో రాసిన దాన్ని బట్టించి మీరు ఈ ముద్దర వేసినారు, సంతకం వేసినారు అని అంటున్నారు. సంతకము వేసినారంటే మాకు ఆ బాబుకి ఏం తెలియదు, చదువుల వేలు ముద్దర వేస్తున్నాడనే కదా మీరు వేలు ముద్దర వేపించుకొని ఇది అని. వేలు ముద్దర వేపించుకునేటప్పుడు కూడా మీరు చెప్పలే సార్ మాకు. ఏమని చెప్పలే? ఇటు ఉండాడు మా పిల్లోడు పరిస్థితి ఇట హీనంగా ఉందని మీరు చెప్పలేదు. చెప్పకోకుండా ఊరికే సైన్ చేయండి, సైన్ చేయండి అనే మాటనే చెప్తున్నారే కానీ మీరు ఈ పిల్లోడు ఈ టెస్ట్ చేసినమ్మా, ఇదో ఈ టెస్ట్ చేసింటే ఇది ఇలా ఉంది, ఈ పరిస్థితి ఇలా ఉందని మాకు చెప్పలేదు. ఆ టెస్టులు కూడా మీరు మాకు రాసిచ్చినదే చూపిస్తున్నారే కానీ మీరు చేసిన టెస్ట్ ఏమన్నా కంప్యూటర్ ద్వారా ఇచ్చినారా? ఇయ్యలేదు. ఎందుకు ఇయ్యాల సార్ మీరు? మీరు రాసినది ఊరికే ముద్దర వేసినారని చూపిస్తున్నారే కానీ మాకు ఏమన్నా మీరు టెస్ట్ చేసినారు, ఇట పరిస్థితి ఉంది, ఇటు ఉంది మా, ఇటు ఉందని మాకు ఏ పొద్దు ఏ రోజు చెప్పలేదు. ఆ 3 రోజులలో చెప్పలేదు మాకు. ఎందుకంటే వీళ్ళు ఏదోలే చదువుకోలేదు, ఏం చెప్పినా వీళ్ళు నమ్మేశారు, వీళ్ళ కాడ లక్క తీసుకోవాలని. లక్క మా కాడ లేకోకుండా అంటే 3 రోజులు రోజుకు 1,00,000 రూపాయలు చొప్పున మీకు లక్క ఎట్టా కడతన్నాం సార్? 5,000 అమౌంట్ మీరు ఇంజక్షన్కు తక్కువ అయిందని తెలిసి అమౌంట్ కట్టించేంత వరకు మీరు ఇంజక్షన్ లోపలికి పంపిలే. మా కళ్ళ ముందర మేము చూసినాము. 5,000 అమౌంట్ కట్టింటే, బ్యాలెన్స్ కట్టింటే అప్పుడు మీరు ఇంజక్షన్ లోపలికి పంపించి ఇంజక్షన్ పెట్టినామని వాళ్ళ నాన్న పిలుచుకొని పోయి చూపించినారు. ఎప్పుడు ప్రతిసారి ఇంజక్షన్ మెడిసిన్ పంపిస్తున్నాం, పంపిస్తున్నామని చెప్పినారు కానీ మాకు చూపియలే. మెడిసిన్ పంపించేది చూపియలే, పిల్లోనికి ఎలా ఉండేది చూపిలే. వాళ్ళ నాన్నను మాత్రమే పంపిస్తారు. మమ్మల్ని వీడియో చూపించినారు సార్, 2 నిమిషాలు వీడియో చూపించిండే. ఆ రోజు లాస్ట్ స్టేజ్లో పిల్లోని ఎత్తుకొని పోండి అనే స్టేజ్లో మీరు మాకు పిల్లోని చూపించినారు. అప్పటికి బాబు ఎలా ఉన్నాడు? మొత్తం ఉబ్బిపోయినాడు, మొత్తం ఉబ్బిపోయినాడు. ఒక 2 నెలల పిల్లోడు అంత ఘోరంగా, సంవత్సరం పిల్లోడు ఉన్నట్టు ఉబ్బిపోయినాడు. ఉబ్బిపోయినాక ఇప్పుడు ఇంకా కాదు, లాస్ట్ స్టేజ్లో పోండి అమ్మా మీరంటే మేము ఏ నమ్మకంతో పోవాలా సార్? అదేదో మీరు చేర్పించిన మరుసటి రోజే మీరు పోండి అని అంటే మేము అప్పుడే వెళ్ళేటోళ్ళం సార్.
ఆర్పుకుంటున్నాడు. లాస్ట్ స్టేజ్లో.
లాస్ట్ స్టేజ్ అంటే 21 నైట్, 21 నైట్ మా ఇప్పుడు డయాలసిస్ చేసినాము, ఇంజక్షన్లు వేసినాము, ఈ పిల్లోడు ఏ దానికి రెస్పాన్సిబిలిటీ కాలేదు, డిశ్చార్జ్ చేసుకొని ఎక్కడికన్నా తీసుకొని పోండి మా అని చెప్పినాడు.
పిల్లోడు అంత పరిస్థితిని పెట్టుకొని మేము ఏ నమ్మకంతో బయటికి పోతాం సార్ మేము? పిల్లోడు 3 రోజుల నుంచి మీ హాస్పిటల్లో ఉండి మీరు బాగు చేశారనే నమ్మకంతో మేము చూపించింటే, మీరు లాస్ట్ స్టేజ్లో పిల్లోడు అంతా అట్ట వాపు వచ్చినాక ఎవరైతే అడ్మిట్ చేసుకుంటారు సార్? 2 నిమిషాలు ఉండే సీసీ ఫుటేజ్ చూపించినారు కదా సార్, మాకు అవేమొద్దు. 3 రోజులు పూర్తిగా జరిగిన సీసీ ఫుటేజ్ చూపించండి. ఎందుకు అడుగుతున్నామంటే మీరు ఏమంటున్నారు, అవి మీ పిల్లోనికి టెస్టులు అన్ని చేసినాము, మా చేతులారా మేమేం చెయ్యలేదు అని మీరు అన్నారు. మాకు అనుమానం చాలా ఉంది సార్. మీరు ఎలా చేశారో ఏం చేశారో మాకు తెలియదు. అందుకే ఈ 3 రోజులు జరిగిన సీసీ ఫుటేజ్ మొత్తం చూపించండి, మా అనుమానం కూడా తీరిపోతుంది. మీరు ఎటువంటి మెడిసిన్ పంపించినారు, ఆ మెడిసిన్ పంపించడం వల్ల ఎలా రెస్పాన్సిబుల్ అయినాడు అనే దాన్ని వీడియో మాకు ఒక్కసారి చూపించండి, మా అనుమానం కూడా తీరిపోతుంది. అండ్ మీరు అంటున్నారు కదా, ఇంత మీరు చేస్తున్నారు, ఏం తెలియక మాట్లాడుతున్నారని మీరు అనుకుంటున్నారు. కానీ మేము అడిగిన దానికి మీరు ఒక్కటి సమాధానం చెప్పండి సార్. ఈ 3 రోజులు జరిగిన సీసీ ఫుటేజ్ చూపించండి. ఆ బాబుకు చేసిన ట్రీట్మెంట్ అన్నారు, ఆ రిసిప్ట్లు చూపించండి. అలాగే ఫిట్స్ అన్నారు కదా, ఫిట్స్ అనేది మా బాబుకి ఇప్పుడు ఇంతవరకు మా పిల్లలకి ఎవ్వరికి రాలేదు సార్. ఆ ఫిట్స్ కూడా టెస్టింగ్ చేసింటారు కదా మీరు, ఆ ఫిట్స్ అనే టెస్టింగ్ కూడా చూపించండి, మాకు రిపోర్ట్ చూపించండి. బ్రెయిన్ది కూడా చూపించండి. ఎందుకంటే మాకు మీరు చెప్తున్నారు మేము బాగా చేసినాము, మీ పిల్లోడు బతకలేదు అని మీరు అంటున్నారు. కానీ మాకు నమ్మకం లేదు, మీరు ఏం చేసినారో, మా బాబు ఎలా ఉన్నాడో లోపల మాకు అసలు తెలియదు అన్నమాట. మీరు ఆ టెస్టులు ఆ రిపోర్ట్లు చూపిస్తే మాకు అనుమానం మీ మీద పోతాది సార్. ఇదే లాస్ట్.
మాకైతే న్యాయం జరగాలి.
న్యాయం జరగాలి సార్ మా పిల్లోనికి. ఎందుకంటే మీరు ఎలా చేశారో అవన్నీ మేము అడిగిన దానిలో మీరు సమాధానం చెప్తే మాకు అనుమానం పోతాది. మేము ఒక రవ సారు మీద ఇలాంటివి ఏం చెప్పకూడదని అనుకుంటాము.